తలరాత అనేది పుట్టుకతోనే రాస్తారు బ్రహ్మదేవుడు అని అంటుంటారు. పూజలు చేస్తే తలరాత మారుతుంది, వ్రతాలు చేస్తే తలరాత మారుతుంది అని అంటారు.
మనకి దెబ్బ తగలడం కన్ఫర్మ్. లేదనుకో నువ్వు హఠాత్ పరిణామంలా భావిస్తావు, తట్టుకోలేకపోతావు.
చాలామంది తెల్లవారుజామునే లేయాలి, పూజలు చేయాలి అని అంటున్నారు. దీనికి అంటే ఒక గురూజీ అలా అంటున్నారు, ఇంకొక గురూజీ ఇంకొకలా అంటున్నారు.
ఇంకోలా అంటే
ఎప్పుడైనా లేయచ్చు
అలా అంటే వాడు గురువు కాదు, వాడు బరువు. ఉన్నాయి మా దగ్గర, అది వేరే కథ.
అంటే పూజలు చేస్తేనే దేవుడు కరుణిస్తారు. ఇప్పుడు వ్రతాలు, హోమాలు ఇవన్నీ అంటే అవి చేస్తేనే కరుణిస్తాడా? అవి చేయకుండా మనం ఒక నమస్కారం పెడితే కరుణిస్తాడా కరుణించడా అంటే డౌట్ కొంతమంది.
నువ్వు ఒక ఎమ్మెల్యేని కలవాలి,
పూజలు ఏవి చేయకపోయినా ఇప్పుడు ఫారినర్స్, ఇప్పుడు బిల్ గేట్స్ కానీ, ఇప్పుడు వీళ్ళు ట్రంప్ కానీ, వీళ్ళు ఇలాంటి పూజలు చేయరు. అయినా కూడా వాళ్ళకి కోట్లు కోట్లు డబ్బులు అనేవి ఉన్నాయి. మనం ఇన్ని చేస్తున్నాము, మనకి ఎందుకు రాలేదు అనేసి ఒక వీడియో చూశాను.
పూజలు చేసి ధర్మం ధనం కోసం కాదు, ధర్మం మోక్షం కోసం.
ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు మన తలరాత అనేది పుట్టుకతోనే రాస్తారు బ్రహ్మదేవుడు అని అంటుంటారు. మన హిందుత్వంలో ఇది కూడా వినే వరడే అన్నమాట. కానీ పూజలు చేస్తే తలరాత మారుతుంది, వ్రతాలు చేస్తే తలరాత మారుతుంది అని అంటారు. మరి తలరాత ముందే రాసినారు కదా, మరి ఇవన్నీ ఎందుకు అని ఒక కామెంట్ వచ్చిందనమాట, చదివాను.
మంచిదే. మనకి దెబ్బ తగలడం కన్ఫర్మ్, కానీ ఎవరైనా డైరెక్ట్గా ఒక కర్రతో కొట్టిన దానికి, దానికి గుడ్డ చుట్టు కొట్టిన దానికి తేడా ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
అది నువ్వు పూజ చేస్తే, నువ్వు తపస్సు చేస్తే, నువ్వు జపం చేస్తే, నువ్వు యజ్ఞం చేస్తే దెబ్బలు తగలడం ఆగదు, అలా మెత్తగా తగులుతాయి. నువ్వు భరించగలుగుతావు, నువ్వు భరించగలిగేలా ఉంటాయి.
ఓకే ఓకే
ఎందుకని నీ మైండ్ ట్యూన్ అవుద్ది. లేదనుకో నువ్వు హఠాత్ పరిణామంలా భావిస్తావు, తట్టుకోలేకపోతావు. అందుకని పూజ ఉండాలి.
ఓకే.
ఈ పూజ నన్ను రక్షిస్తుంది, ఈ జపం నన్ను ఉద్ధరిస్తుంది, ఈ ఫెయిత్ నీకు ఉండాలి ఖచ్చితంగా. అందుకే చూడండి మీరు ఈ హైదరాబాద్లోనే గొల్లకొండ, గోల్కొండ అని పిలువబడే గొల్లకొండ, ఈ గొల్లకొండ జైల్లోనే ఉన్నారు ఎవరు? ఏం చెప్పారు ఆయన? క్రూర కర్మములు నేరక చేసితే నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము నీయవే దైవ శిఖామణి రామ. ఏమడిగారు పరిహారం? దారిద్ర్యం. అందుకని ఎప్పుడు నా దరిద్రం వచ్చి కష్టం వస్తే నువ్వు అది వరంగా భావించాలి, ఓ కర్మ తొలుగుతుంది అని.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పూజల గురించి టాపిక్ వచ్చింది కాబట్టి చాలామంది తెల్లవారుజామునే లేయాలి, పూజలు చేయాలి అని అంటున్నారు. దీనికి అంటే ఒక గురూజీ అలా అంటున్నారు, ఇంకొక గురూజీ ఇంకొకలా అంటున్నారు.
ఇంకోలా అంటే
ఎప్పుడైనా లేయచ్చు
అలా అంటే వాడు గురువు కాదు, వాడు బరువు, ఆడు తీస్తున్నాడు పరువు, ఆయన్ని తీసుకెళ్ళడానికి ఉంది ఒక చెరువు.
ఇలా అందరూ సో ఇలా చెప్తున్నారు కాబట్టి కొంతమంది వేరే మతంలోకి మారుతున్నారు.
అలా చెప్పకూడదు, అలా ఎవరు చెప్పరు. చెప్తే చెప్పులు ఉన్నాయి మా దగ్గర, అది వేరే కథ. విషయం ఏంటంటే శాస్త్రం ప్రాతకాలం అని చెప్పింది.
ఓకే.
ప్రాతకాలం కాకుండా లేస్తే పోయే కాలం, అర్థమైందా? ఇప్పుడు ప్రయాణాలు అలాంటివి ఉంటే లేట్గా లేవడం వేరు, అదేదో పెద్ద నీకు ఛాన్స్ దొరికింది అని పడుకోకూడదు, అర్థమైందా? ఇప్పుడు నేను స్లీపీగానే ఉన్నా, ఎందుకంటే నేను రెస్ట్లెస్గా ఉన్నాను కాబట్టి. కానీ ప్రయాణం ఉంది కాబట్టి నాకు తప్పదు, నేను మీతో మాట్లాడుతున్నాను. కానీ ప్రాతకాలమే ఎందుకు అంటే అది మంచి కాలం, సత్వగుణ కాలం. మా గురువుగారు ఒక ఉదాహరణ చెప్పారు. పొద్దున జపం చేస్తే, అది మా ఎక్స్పీరియన్స్ కూడా, జపమాల పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 రై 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 అని వెళ్ళిపోద్ది. అది ఇప్పుడు చేయి రాత్రి 10కి
<laughs>
స్కూల్కి నేను వెళ్ళనంటాడే పిల్లోడు, అలా ఉంటుంది అది.
ఓకే.
అవ్వనే అవ్వదు, 108 అవ్వడానికి దేవుడు కనపడిపోతాడు. ఎందువలన అంటే మా గురుగారు ఏం చెప్పారంటే, పొద్దున్న మనస్సులో బరువు ఉండదు, వాతావరణం పాజిటివ్గా ఉంటుంది. ఈ పాజిటివ్గా ఉండే వాతావరణంలో ట్రాఫిక్ లేని రోడ్డు లాంటి మనస్సు ఉంటుంది. మీరు పొద్దున్న 4కి బయలుదేరారు అనుకోండి, ఇక్కడ నుంచి చాలా తొందరగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతారు, చాలా తొందరగా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు. అదే సాయంత్రం 4:30 5కి బయలుదేరండి, టక టక ట్రాఫిక్ ఉండదు.
అవును.
కాబట్టి ఎవరు ఏ రంగం వాళ్ళైనా ఉదయకాలం చాలా మంచిది, ముఖ్యంగా సాధకులకు.
ఓకే. అంటే పూజలు చేస్తేనే దేవుడు కరుణిస్తారు. ఇప్పుడు వ్రతాలు, హోమాలు ఇవన్నీ అంటే అవి చేస్తేనే కరుణిస్తాడా? అవి చేయకుండా మనం ఒక నమస్కారం పెడితే కరుణిస్తాడా, కరుణించడా అంటే డౌట్ కొంతమంది అంటున్నారు.
కాదమ్మా, నువ్వు ఒక ఎమ్మెల్యేని కలవాలి, ఏంటి ప్రాసెస్ ఏంటి?
అపాయింట్మెంట్ ముందు తీసుకోవాలి. కాల్ పిఏ నెంబర్ ఉంటే తనకు కాల్ చేసి ఒక అపాయింట్మెంట్ అనేది తీసుకుంటాం.
ఎవరి దగ్గరికి వెళ్ళాలి? పిఏ నెంబర్ కూడా లేదు. అప్పుడు
ఎవరినన్నా కనుక్కుంటాం, అడిగి తెలిసిన వాళ్ళని.
ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత ఒక 5 ఏళ్ళు ఉండి ఊడిపోయేవాడికి ఇంత సిస్టమ్ ఉంటే పర్మనెంట్గా ఉండే భగవంతుడికి ఓ సిస్టమ్ ఉండదా?
అవును. హ్మ్. <chuckles> హ్మ్.
అర్థమైందమ్మా?
హ్మ్.
కాబట్టి భగవంతుడిని పూజించాలి, ప్రార్థించాలి, జపించాలి, 24 గంటలు స్మరించాలి.
అర్థమైంది. హ్మ్.
అలా చేయడం అది నీ విధి.
హ్మ్.
అలా ఉంటేనే సరైనది నీ మది.
ఓకే.
అర్థమైందమ్మా?
ఓకే. ఇప్పుడు లాస్ట్ క్వెషన్ గురూజీ.
అందుకోసం
ఇప్పుడు రీసెంట్‌గా నేనొక వీడియో చూసాననమాట. ఒక ఎవరో పెట్టారు. అంటే పూజలు ఏవి చేయకపోయినా ఇప్పుడు ఫారినర్స్, ఇప్పుడు బిల్ గేట్స్ గాని, ఇప్పుడు వీళ్ళు ట్రంప్ గాని, వీళ్ళు ఇలాంటి పూజలు చేయరు. అయినా కూడా వాళ్ళకి కోట్లు కోట్లు డబ్బులనేవి ఉన్నాయి. మనం ఇన్ని చేస్తున్నాము, మనకి ఎందుకు రాలేదు అనేసి ఒక వీడియో చూసాననమాట.
కాదు కాదమ్మా, చాలా బుద్ధి లేని బుద్ధిహీనం.
హ్మ్. హ్మ్.
పూజలు చేసేది డబ్బుల కోసం కాదుగా, పూజలు చేసేది మోక్షం కోసం, పూజలు చేసేది భగవంతుడి పట్ల ప్రేమ కలగడం కోసం, కనెక్టివిటీ కోసం, సెల్ఫ్ రియలైజేషన్ కోసం.
హ్మ్. హ్మ్.
బిల్ గేట్స్కి దీనికి సంబంధమే లేదు.
ఓకే.
ఇంకో విషయం, ధనం రావడానికి నువ్వు చేసిన కర్మను బట్టి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు కొంతమంది చాలా ప్రయత్నాలు చేస్తారు, అయినా ఏదో నాగంబుట్లోని దినదినగండ అట్లే ఉంటారు.
అవును. హ్మ్.
కాబట్టి ధర్మం ధనం కోసం కాదు, ధర్మం మోక్షం కోసం.
ఓకే.
ధర్మం భగవత్ ప్రీత్యర్థం, not for ధనార్థం. ధనం కూడా ఒక భాగం అంతే. అమ్మ అమ్మ చాలా సంతోషం తల్లి.
Okay. Okay. Okay Guruji. Thank you Guruji. చాలా విషయాలు మాతో చెప్పారు.
Hare Krishna తల్లి, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ, హరే కృష్ణ.